దేశం ప్రతి దేశంలోనూ ఆయనకి ఒక మంచి అరుదైన గౌరవం ప్రతి దేశంలో, ఇంక్లూడింగ్ యుఎస్ఏ ఆల్సో. కానీ మండలాధ్యక్షులు మనోహర్ రెడ్డి గారికి, గండి రఘురామయ్య గారికి, ఇతర సీనియర్ నాయకులకి, మిగతా కార్యకర్తలకందరికీ నా నమస్కారములు. మేమంతా సీనియర్స్ అయిపోయినాం. మేము మాట్లాడేదానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది వ్యవహారం. ఎందుకంటే యూజువల్గా మేము ఈ కార్యక్రమాలు కొంత ఈ మధ్య కొంత ఎడమ జరిగింది. ఎందుకంటే వయసు రీత్యా అయినా అంటే ఏం జరుగుతుందని గమనిస్తూనే ఉన్నాము. ఒకప్పుడు మనం ఒక మంచి వైభవ స్థితిలో ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే చిన్న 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 వ్యవహారాలు తప్పితే మామూలుగా అయితే ఇప్పుడు కూడా మనం గట్టిగానే ఉన్నాం, బాగా స్ట్రెంగ్త్గా ఉన్నాం. ఇది నేను చెప్పేది మన బుచ్చి మండలాన్ని గురించి.
అధ్యక్షులు గండి రఘురామయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మాట్లాడు. ఇది మా ప్రెస్ మీట్ కాదంటే మామూలు మామూలుగా మాట్లాడు.
ఇప్పుడు మన బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షుడు చింతల మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా మన రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డాక్టర్ రావురెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
చేస్తా ఉన్నా.
ఇప్పుడు మొన్న జిల్లా వాళ్ళు వచ్చి మండల అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన కార్యవర్గాన్ని ప్రకటించబోతున్నాడు. ఆయన కార్యవర్గాన్ని కూడా ఈరోజు మోర్చాలు కూడా కొన్ని మోర్చాలు ప్రకటిస్తాడు.